Hi friends, welcome to my channel Indian Telugu Mysteries. సాధారణంగా రిసార్ట్స్ రెస్ట్కి లేదా మంచి ఎక్స్పీరియన్స్ కోసం ఉంటాయి. కానీ కొన్ని హోటల్స్ ఎప్పటికీ మర్చిపోలేని భయంకరమైన మెమరీస్ ఇస్తాయి. అందులో ఈ హోటల్ కూడా ఒకటి. ఇక్కడ ఏం జరుగుతుందో, ఏం భయంకరమైన మెమరీస్ ఇచ్చిందో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. హైదరాబాద్లో NK రిసార్ట్స్ అనే కొత్త luxuryhotel గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నారు. రిసార్ట్ పెట్టిన స్టార్టింగ్లోనే ఆ హోటల్కి సోషల్ మీడియాలో చాలా హైప్ వచ్చింది. ఎక్స్క్లూజివ్గా కేవలం 10 రూమ్లు మాత్రమే ఉంటాయి. ఆ రూమ్స్లో ఒక రాత్రి గడపడం అంటే చాలా ఖరీదైన విషయం. హోటల్స్లో టాప్ సెక్యూరిటీ, ప్రైవేట్ సర్వీసులు కూడా ఉంటాయి. కానీ ఈ హోటల్ గురించి ఒక భయంకరమైన రూమర్ కూడా ఉంది. ఒకసారి ఎవరో ఒకరు రూమ్లోకి వెళ్తే రాత్రి అయ్యేలోపు ఏదో వింత జరుగుతుందంట. కొందరు ఆ రూమ్స్ని హాంటెడ్ అని కూడా అంటున్నారు. ఈ రూమర్స్ వినగానే విక్రమ్ అనే యూట్యూబ్ బ్లాగర్ నిజం బయట పెడదామని నిర్ణయించుకున్నాడు. మిస్టరీస్ ఛేదించడం విక్రమ్కు చాలా సరదా. ఈ వీడియో తీసి తన ఛానల్లో అప్లోడ్ చేస్తే మిలియన్ వ్యూస్ వస్తాయని ఆశించి విక్రమ్ NK రిసార్ట్స్కి బయలుదేరాడు. రాత్రి 8 గంటల సమయంలో విక్రమ్ హోటల్లోకి అడుగుపెట్టాడు. హోటల్ అంబియన్స్ అంతా చాలా బ్యూటిఫుల్గా, లగ్జరీస్గా ఉంది. హోటల్ స్టాఫ్ నవ్వుతూ అతనికి రూమ్ నెంబర్ 307 ఇచ్చారు. రిసెప్షనిస్ట్ అతనితో, ఈ రూమ్ చాలా స్పెషల్ సార్, కానీ దీని ప్రత్యేకత మీరు అనుభవించి చెబుతారు అని చెప్పి ఒక చిన్న మిస్టీరియస్ ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. విక్రమ్ రూమ్లోకి వెళ్ళగానే కెమెరా ఆన్ చేశాడు. రూమ్ చూడటానికి చాలా బాగుంది. సాఫ్ట్ లైటింగ్, పెద్ద బెడ్ మరియు గోడలపై వేలాడుతున్న ఒక పాత ఫ్రేమ్. ఆ ఫ్రేమ్లో ఒక నార్మల్ ఫ్యామిలీ ఫోటో ఉంది. తల్లి, తండ్రి మరియు ఒక చిన్న అమ్మాయి. కానీ ఫోటోలో వాళ్ళ కళ్ళు మాత్రం అతన్నే చూస్తున్నట్లు భయంకరంగా ఉన్నాయి. 10 గంటల సమయంలో కిటికీలు వెనకల ఒక చిన్న శబ్దం వినిపించింది. విక్రమ్ కెమెరాతో రికార్డ్ చేస్తూ వెళ్ళి చూశాడు. కానీ అక్కడ ఎవరూ లేరనుకొని తిరిగి బెడ్ దగ్గరకు వచ్చాడు. కానీ కెమెరా స్క్రీన్లో మాత్రం ఎవరో నీడలు కదులుతున్నట్లు కనిపించాయి. అర్ధరాత్రి కావస్తుంది. గోడలపై వేలాడుతున్న ఫ్రేమ్లో నుంచి ఒక చిరునవ్వు వినిపించడం మొదలుపెట్టింది. విక్రమ్ ఇది నా భ్రమ కావచ్చు అనుకుంటూ తన మనసును అదుపు చేసుకున్నాడు. కానీ ఆ చిరునవ్వు మరింత ఘోరమైంది. 12 గంటల సమయం. ఒక్కసారిగా గదిలో లైట్స్ ఆఫ్ అయిపోయాయి. చీకట్లో కెమెరా నైట్ విజన్ మోడ్ పెట్టి విక్రమ్ ఆ గదిలో తిరగడం ప్రారంభించాడు. గోడల మీద బ్లడ్ లాంటి పెద్ద దారాలు కనిపించాయి. గోడలపై ఇలా వ్రాసి ఉంది, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ మరణించారు, ఇప్పుడు నీ వంతు. అప్పుడు విక్రమ్ భయంతో వెనక్కి తగ్గాడు. కానీ ఫ్రేమ్లో ఉన్న అమ్మాయి ఫ్రేమ్లోనే కదులుతూ అతడిని చూస్తుంది. గది అంతా వింత శబ్దాలతో నిండిపోయింది. విక్రమ్ లైవ్ స్ట్రీమ్ ఆన్ చేసి, ఇది నా చివరి స్ట్రీమ్ కావచ్చు, నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ ఇది నిజమే, NK రిసార్ట్ హాంటెడ్ అని చెప్పి మరింత ఆరాటంగా కెమెరా పడేస్తూ రికార్డ్ చేశాడు. గంట తర్వాత హోటల్ సెక్యూరిటీ రూమ్ 307ని చెక్ చేసింది. రూమ్ అంతా ఖాళీగా ఉంది. విక్రమ్ మాత్రం ఎక్కడా కనిపించలేదు. కేవలం ఒక ఫోటేజ్ మాత్రమే కనపడింది. ఆ ఫోటేజ్లో చివరిగా విక్రమ్ ఆ ఫ్రేమ్లోకి లాగబడుతున్నట్లుగా స్పష్టంగా కనిపించింది. ఆ రాత్రి తర్వాత వెంచర్ హోటల్ క్లోజ్ చేయబడింది. కానీ విక్రమ్ లైవ్ స్ట్రీమ్ మాత్రం సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది. ఆ వీడియోలో చివరి సెకండ్లో చూడండి, ఆ గదిలో నిజంగా ఏముంది అని అందరూ మాట్లాడుకున్నారు. ఇప్పటి వరకు ఎవరికి ఈ మిస్టరీ గురించి నిజం ఏమిటో తెలియలేదు. కానీ కొందరు అంటున్నారు NK రిసార్ట్ హాంటెడ్ కాదు, ఇది ఒక శాపగ్రస్తమైన హోటల్ అని. సో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే like, share, comment and subscribe చేసుకోండి. Thank you.